ఘనంగా మేడవరపు విద్యాసాగర్ జన్మదిన వేడుకలు. హాజరైన నాయకులు, అభిమానులు. చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం వైఎస్ఆర్సీపీ నాయకులు మేడవరపు విద్యాసాగర్ జన్మదిన వేడుకలను నాయకులు, అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ కోటగిరి శ్రీధర్ బాబు, మచిలీపట్నం నియోజకవర్గ పరిశీలకులు జట్టు గురునాథరావు, జడ్పీటీసీ పోల్నాటి బాబ్జీ పాల్గొని కేక్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యాసాగర్కు శుభాకాంక్షలు తెలిపిన వారిలో మండవల్లి విజయసారథి, బీవీఆర్ చౌదరి, పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, వైస్ చైర్మన్ ముప్పిడి వీరాంజనేయులు, కంచర్ల వాసవి విష్ణు, డెకనాల్ రాంబాబు, బత్తిన్ చిన్న, చింత అనిల్ తదితర ప్రముఖులు ఉన్నారు.